ప్రకాశం జిల్లా గిద్దలూరులో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో అధికారులు అణువణువునా ఆంక్షలు విధిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని స్థానికులు వాపోయారు. ఒక కిలోమీటర్ మేర బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రజలను కష్టాలకు గురి చేస్తున్నారని తెలిపారు. ప్రధాన కార్యాలయాలైన రైల్వే స్టేషన్, ఎంఆర్ఓ ఆఫీస్, అటవీశాఖ ఆఫీస్, రిజిస్ట్రేషన్ ఆఫీసులకు ఈ రహదారి ద్వారానే వెళ్లాలని అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
గిద్దలూరు పట్టణంలో రాజకీయ నామినేషన్ల పర్వం జరుగుతా ఉందండి. రైల్వే స్టేషన్ గాని తర్వాత ట్రాఫిక్ చాలా రద్దీ పెరిగింది గిద్దలూరులో. అయితే వీళ్ళు బారికేడ్లు కట్టి అటు నుంచి ఇటు నుంచి పోయే పిల్లలు గాని ట్రైన్ దిగిన ప్రయాణికులు గాని అవస్థలు పడుతున్నారంటే మినిమం గిద్దలూరు కమిషనర్ గారు అక్కడున్న బంకులు గాని అవి గాని రోడ్లు వెడల్పు చేయకపోగా మళ్ళీ వీటికి అదనంగా వీళ్ళు బారికేడ్లు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పరుస్తున్నారు. చిన్న చిన్న స్కూల్ పోయే పిల్లలు అయితేనేంటి, తర్వాత ఇప్పుడు ట్రైన్ దిగిన పిల్లలు అయితే ఏంటి, అసలు ప్రయాణికులు ఎంత అవస్థ పడుతున్నారు. ఇంటి పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోగా వీళ్ళు నియమ నిబంధనల ప్రకారము రోడ్లకు బారికేడ్లు కట్టి ప్రయాణికులను, చిన్నపిల్లలను అందరినీ అవస్థల పాలు చేస్తున్నారు.